అందరికీ నమస్కారం. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో భక్తులు ఈ మధ్య యాత్రలు బాగా చేస్తున్నారు. చాలా సంతోషించాల్సిన విషయం. యాత్రల వల్ల చిత్తశుద్ధి బాగా పెరుగుతుంది, భగవద్ అనుగ్రహం కలుగుతుంది, అందులో సందేహమే. అందున ఇతర యాత్రల కంటే అందున ఇతర యాత్రల కంటే అరుణాచలం యాత్ర చేసేవారి సంఖ్య చాలా పెరిగింది. పెరగడం సంతోషించవలసిన విషయమే అయినా దాని అసలు ఆంతర్యాన్ని తెలుసుకోకపోవడం, పైగా యాత్రికుల సంఖ్య వందలు, వేలు, లక్షలు దాటిపోవడంతో పర్యావరణానికి హాని కలుగుతోంది అని అరుణాచలం ట్రస్టు యాజమాన్యం వారు నాకు చేసిన విజ్ఞప్తి మేరకు ప్రత్యేకంగా నేను మీ అందరికీ నమస్కరించి ఈ విజ్ఞప్తి చేస్తున్నాను. మనం యాత్ర చేయడంలో ఉద్దేశ్యం రమణ మహర్షి చాలా స్పష్టంగా చెప్పారు గిరి ప్రదక్షిణం గురించి. సంచార సమాధి అన్నారు. అంటే సమాధిలో ఉండేవాళ్ళు ఒకే చోట ఉండి స్థిరంగా అంతర్ముఖులై ఒక శిలాసదృశ్యంగా మారిపోతారు. అలాగే కాకుండా కళ్ళు తెరుచుకుని తిరుగుతూ చూస్తూ కూడా సమాధిలోకి వెళ్ళవచ్చు. అందుకు గిరి ప్రదక్షిణం ఉపయోగిస్తుందని చెప్పారు. అంతేగాని మనం పదిహేను సార్లు మొక్కుకోవడం, పదహారు సార్లు మొక్కుకోవడం, దానివల్ల పిల్లలు పుడతారనుకోవడం, ఐశ్వర్యం వస్తుందనుకోవడం, పెళ్లిళ్ళు అవుతాయనుకోవడం, ఇదంతా ఒట్టి భ్రమ. ఆ మాట రమణ మహర్షి ఎక్కడా చెప్పలేదు. గిరి ప్రదక్షిణ వల్ల కోరికలు తీరవు, మనకి విశాల భావం ఏర్పడుతుంది. ఈ ప్రదక్షిణాల వల్ల విశాల భావం ఏర్పడుతుందో లేదో ఎవరికీ తెలియదు, కానీ చాలా సంకుచితంగా మనం ఆలోచించి మన ప్రయోజనమే మనం ముఖ్యంగా చూసుకుని విపరీతంగా ప్లాస్టిక్ సీసాలు, ప్లాస్టిక్ సంచులు వాడుతూ అవన్నీ కొండ చుట్టూ పారేస్తూ ఉంటే అరుణాచలం కొండ పవిత్రత మొత్తం దెబ్బతింది అని యాజమాన్యం వారు నాకు స్వయంగా చెప్పారు. సంచార సమాధి అండంలో రమణ మహర్షి ఉద్దేశం సంచరిస్తూ ఉంటే కనిపించే కొండలు, గుట్టలు, చెట్లు, పుట్టలు, మనుషులు, జంతువులు సమస్తాన్ని వెన్నెల వెలుగుల్లో సమానంగా చూడాలి అని. అది జరగకపోగా అక్కడ ఉన్న ప్రకృతిని మనం పాడు చేస్తున్నామంటే ప్రయోజనం మనకి లేకపోగా కొండకి నష్టం కలిగేలా, తద్వారా అరుణాచలేశ్వరుడు మనల్ని ఆగ్రహించేలా, రమణ మహర్షి సైతం బాధపడేలాగా మనం ప్రవర్తిస్తున్నామని భక్తులందరూ అర్థం చేసుకోవాలి. అందుకని దయచేసి ఎవ్వరూ ఒక్క ప్లాస్టిక్ సీసా గాని, ఒక ప్లాస్టిక్ సంచి గాని అక్కడికి పట్టుకెళ్లకూడదు, అక్కడ కొనకూడదు అని నిబంధన పెట్టుకోండి. మీరు ఎంతకాలం యాత్రలు చేసినా మంచిది, మీకు ఎంత ప్రయోజనం కలిగినా మంచిది, మాకందరికీ ఆధ్యాత్మికవేత్తలుగా అది సంతోషం. కానీ పర్యావరణానికి హాని కలిగిస్తున్నాము అంటే ప్రకృతిని హింసిస్తున్నాం.
తద్వారా ప్రకృతికి అధిష్టాన నాయకుడైన పరమేశ్వరుణ్ణి మనం బాధపెట్టి ఆయన ఆగ్రహానికి గురవుతున్నాం అన్న మాట గుర్తుంచుకుంటే ఈ పని చేయకుండా ఉంటాం. అంచేది అందరూ పర్యావరణ కాలుష్య రహితమైనటువంటి అరుణాచలాన్ని తీర్చిదిద్దడానికి భక్తులుగా మనమంతా ప్రయత్నం చేయాలి. అందుకు మీరంతా చేస్తారని ఆశిస్తూ సెలవు. ఇది.